ఏమి రమేష్ రెడ్డి తొడలు కొట్టేది, మున్సిపాలిటీ అధికారులను భయపడిచ్చేది, ఆ నువ్వు మున్సిపాలిటీ అధికారుల పైన ఎందుకు తొడలు కొడుతున్నావో తెలుసు, వాళ్ళని ఎందుకు భయపడుతున్నావో తెలుసు. ఏమి నువ్వు తొడలు కొట్టేది, నువ్వు అక్రమాలు కట్టేది అందరూ చూస్తున్నారు ప్రజలు. నీకు దగ్గరలోనే, అతి దగ్గరలోనే ఏమి జరుగుతుందో కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండు. నువ్వు అక్రమాలు కట్టేది, రోడ్లపైకి ఇండ్లు కట్టేది, బిల్డింగ్లు కట్టేది అంతా నీ ఇష్టాసారం కొద్దీ చేస్తే ఆఫీసర్లు వచ్చి ఇది కాదు పద్ధతి, ఇది ఇట్లా చేసుకోవాలని చెప్పి చెప్తే వాళ్ళది నువ్వు తొడలు కొట్టి బెదిరిస్తావా? ఏమనుకుంటున్నావు నువ్వు? గతంలో నీది ఎక్కడి నుంచి వచ్చినావో కూడా తెలుసు. కడప జిల్లా వాసివి నువ్వు. నేర్పించినారా మీ కడప జిల్లా వాళ్ళు? ఏమనుకుంటున్నావు నువ్వు? ప్రతిసారి ఇంతకుముందు ఒకసారి నీ ప్రభుత్వంలోనే, అదే మీ వైసీపీ ప్రభుత్వంలోనే మున్సిపాలిటీ గేట్ల మీద కూర్చొని, మున్సిపాలిటీ మెటుకల మీద కూర్చొని ఎంత బెగ్గింగ్ చేసినావో ఒకసారి ఆలోచించుకో రమేష్ రెడ్డి. మళ్ళా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి తొడలు కొడుతున్నావా? వస్తామయ్యా మేము రిటర్ను, ఎప్పుడో చెప్పు, నీకంత ధైర్యం ఉంటే. ఏమనుకుంటున్నావు నువ్వు? మున్సిపాలిటీ అధికారుల మీద తొడలు కొడతావా? ఆ దళితులమంతా కలిసి వస్తాము, నువ్వు డేట్ చెప్పు. మీ ఇంటికాడికి రమ్మంటావా? లేదా నీ కాలేజ్ ఏదో ఉంది నామకే వాస్తుగా పెట్టుకొని దాన్ని చూపించేకేమో ఒక ఎడ్యుకేషన్ ఫీల్డ్ లా చూపిస్తావు, నువ్వు చేసేదేమో నడి రోడ్ల పైన తొడలు కొడతావు. ఏమనుకుంటున్నావు నువ్వు? నువ్వు ప్రజెంట్ డిష్ చేస్తున్నావు చూడు, ఆ డిష్ కూడా నాదే. గతంలో నువ్వేదో నాది నాదని చెప్పి లాక్కొని తీసుకున్నావు రమేష్ రెడ్డి, ఆ డిష్ కూడా నాదే. ఆ డిష్కి ఎంత పోరాటం జరిగిందో కూడా నువ్వు మిస్ అయినావు అప్పట్లో. కొంచెం జాగ్రత్తగా నడుచుకుంటే బాగుంటది. తొడలు కొట్టి పిలుస్తావా? చెప్పు, ఎక్కడికి రమ్మంటావో? డే టు టైం ఫిక్స్ అయ్యప్ప నువ్వే. ఏమనుకుంటున్నావు నువ్వు రమేష్ రెడ్డి? అక్రమాలు కట్టాలా? రోడ్డు రోడ్డు మీదకి వచ్చి బిల్డింగ్లు కడతావా? లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నీది నడిచిందని చెప్పి మున్సిపాలిటీ అధికారులను మున్సిపాలిటీ ఆఫీసుల మీద మెటుకుల మీద కూర్చొని భయపడిచ్చి ఈ విధంగా అక్రమాలు కట్టుకున్నావు. ఇప్పుడు అలాగే చూసుకుంటుంటాం అనుకుంటివా? ఇంకా మానుకో ఇక మీద నుంచి.